ఒకానొక సమయంలో కొత్తగా బొమ్మలు చెక్కడం నేర్చుకున్న ఒక శిల్పి ఉండేవాడు. ఒకరోజు అలాగ అడవిలో వెళ్తుండగా అతనుకు పెద్ద బండరాయి కనిపిస్తుంది. ఆ బండరాయిని చూసిన వెంటనే మనసులో అతనుకు మంచి ఆలోచన వస్తుంది. ఈ బండరాయిని ఒక మంచి దేవతా విగ్రహంలా చెక్కేస్తే ఎంతో బాగుంటుంది అని మనసులో అనుకుంటాడు. క్రొత్తగా నేర్చుకున్నాడేమో ఎంతో ఉల్లాసంగా ఆ బండరాయిని బాగా చెక్కి దానికి ఒక మంచి రూపమిద్దామని చెప్పి నిశ్చయించుకుంటాడు. పనిముట్లు సిద్ధం చేసుకొని ఆ బండరాయిని చెక్కడానికి సిద్ధమవుతాడు. బండరాయి మీద దెబ్బ పడగానే బండరాయి అబ్బా నాకు నొప్పిగా ఉంది అని అంటాది. ఆ మాట విన్నాక అతను ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు అని చెప్పి చుట్టుపక్కల చూసుకుంటాడు. కానీ ఎవ్వరూ కనబడరు. అప్పుడు మరలా పని ఆరంభిస్తాడు. రాయి మీద దెబ్బ పడగానే అబ్బా నాకు నొప్పెడుతుందనే మాట మరలా వినిపిస్తుంది. అదే మాట మరలా వినిపించడంతో పని మానేసి అతను వెళ్ళిపోతాడు. అలా కొంత దూరం వెళ్ళాక అతనుకు మరో బండరాయి కనిపిస్తుంది. ఆ రాయి కనబడగానే ఈ రాయిని చెక్కితే బాగుంటుంది అని మనసులో అనుకుంటాడు. వెంటనే పనిముట్లు తీసి ఆ రాయిని చెక్కడం మొదలు పెడతాడు. ఈ రాయికి కూడా నొప్పి ఉన్నా ఏమీ అనకుండా శాంతంగా ఉంటుంది. కొద్ది సమయంలోనే ఆ శిల్పి ఆ రాయిను ఎంతో అందమైన విగ్రహంగా తీర్చిదిద్ది అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలాగా కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక గ్రామం కనిపిస్తుంది. ఆ గ్రామంలో క్రొత్తగా నిర్మించబడిన ఒక మందిరంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం చర్చ జరుగుతుంటే అది విన్నాక ఇతను ఏమంటాడంటే, నేను ఇప్పుడే ఒక దేవుడి ప్రతిమను చెక్కేసి అక్కడ అడవిలో వదిలేసి వచ్చేసాను. మీలో ఎవరైనా వెళ్ళి ఆ ప్రతిమను తీసుకురాగలిగితే ఈ గుడిలో ప్రతిష్ఠించుకోవచ్చు. ఆ ప్రతిమను అక్కడ ప్రతిష్ఠించిన తర్వాత ఒక గ్రామస్తుడు ఈ విధంగా అంటాడు, మూర్తి ప్రతిష్ఠ బాగా జరిగింది, కానీ వచ్చిన భక్తులు కొబ్బరికాయ అవి తీసుకొస్తున్నారు కదా, అవి కొట్టడానికి ఓ పెద్ద రాయి ఉండాలి అని చెప్పి అంటాడు. ఈ మాట విన్న శిల్పి ఏమంటాడంటే, మీరు ఎక్కడి నుంచి అయితే ఈ ప్రతిమను తీసుకువచ్చారో అక్కడే కొంచెం దూరంలో ఇంకో రాయి ఉంది, ఆ రాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టియండి అంటాడు. అలాగే అని ఆ గ్రామస్తులు ఆ రాయిని తీసుకొచ్చి ఆ ప్రక్కన పెట్టేస్తారు. ఆ ప్రక్కన పెట్టిన రాయి ఒకరోజు విగ్రహంతో ఈ విధంగా అంటుంది, మన ఇద్దరము ఒకే జాతి అయినా నా బుర్ర మీద కొబ్బరికాయలు పగులుతున్నాయి, నీకు భక్తితో పూజలు పునస్కారాలు చేసి ఎన్నో ప్రసాదాలు అర్పిస్తున్నారు. అప్పుడు ఆ ప్రతిమ రాయితో ఏమంటుందంటే, ఆ రోజు ఆ శిల్పి దెబ్బలు నాలాగా నువ్వు కూడా భరించి ఉండుంటే నా స్థానంలోనే నీకు కూడా స్థానం దక్కును, నాలాగే నీకు కూడా పూజలు పునస్కారాలు జరుగును. ఈ చిన్న కథ మనకేం నేర్పిస్తుందంటే, ఓ మంచి స్థితికి ఎదగాలన్నా, మంచి పేరు తెచ్చుకోవాలన్నా, అందరితోని మంచి అనిపించుకోవాలన్నా మనిషికి సహనం అనేది ఎంతో అవసరము. ఈరోజు పరిస్థితులు కష్టంగా ఉన్నా సహనంతో అన్నీ ఎదుర్కోగలిగితేనే ముందు ముందుకు జీవితంలో ఆనందంగా ఉండగలము. ఈరోజు కష్టంగా ఉందని వదులుకుంటే తర్వాత కూడా సుఖంగా ఉండలేము.
భగవద్గీత ఎందుకు కూడాను శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగి త్యాగశాంతి అనంతరం. ప్రతి ఒక్కటి కూడాను మనము ఒక అభ్యాసంతోనే మనం సాధించాలి. ఒక పాట పాడాలంటే అప్పటికప్పటికి పాడలేవు, అభ్యాసం చెయ్యాలి. నడచడానికి కూడాను అప్పటికప్పటికి పరిగెత్తడానికి వీలు కాదు, కొంచెం తప్పుడు అడుగులు వేసి తిరిగి నడచాలి. కనుక eating practice, walking practice, reading practice, writing practice. అదే రీతిగా కూడాను నీవు సర్వీస్ కూడా ఒక ప్రాక్టీస్ గా తీసుకోవాలి. భగవత్ చింతన కూడా ఒక ప్రాక్టీస్ గా తీసుకోవాలి. ఆ విధమైనటువంటి దీనిగా తీసుకొని కట్టగడపటికి సర్వకర్మలు భగవత్ ప్రీత్యార్థం. నేను ఒక్క పర్యాయము నీవు నావాడు అని అన్న తర్వాత ఇంకా ఆ మాట ఏనాటికి కూడా తప్పదు. నాకు విరోధి అయినప్పటికీ నేను వారిని మనవను. నేనంటే వాడు ద్వేషపడవచ్చును, కానీ అతనంటే నాకు ద్వేషం లేదు. ఎవరు నాకు ద్వేషం అనేటువంటి వారే జగత్తులో కానరాదు. ఎవరు నాకు అయిష్టమైనటువంటి వారే లేరు. కనుక నేను ఇచ్చినటువంటి ప్రామిస్ నేను చక్కగా జరుపుకుంటుంటాను. నా నడక ముందుకే కానీ వెనుక వేయదు. వాళ్ళని రక్షించే నిమిత్తమే నేను ఎప్పుడు ముందు వస్తుంటాను. ఎలాంటి పరిస్థితులు ఏందైనా కూడా నేను వెనుకంజ వేయను. తనవాడైనప్పుడు వారికి కష్టములు ఎందుకు కలగాలి అని కొంతమంది ప్రశ్నించవచ్చును. ఇది నాది కాదు దోషం. నేను ఇచ్చినటువంటి ప్రామిస్ నేను చక్కగా జరుపుతుంటున్నాను, చక్కగా నిర్వర్తిస్తున్నాను. అయితే బాధలు కలగడానికి కారణం ఏమిటి? తానిచ్చినటువంటి ప్రామిసులు తప్పిపోవటమే ఈ బాధలకు మూల కారణము. తన వాగ్దానాన్ని తాను తప్పిపోవటం వల్ల, తన పవిత్రతను తాను మార్చుకోవటం చేత, తన అపవిత్రతను తాను అభివృద్ధి పరచుకోవటం చేత తాను ఈ కష్టములకు దుఃఖములకు గురి అవుతున్నాడు. అంతేకాని స్వామి ఇచ్చినటువంటి వాగ్దానం ఏనాటికి కష్టములు అందించదు. కడపటి వరకు కూడా నేను వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంటాను.
ఈ కథలో లాగే భగవంతుడు కూడా మనకు ఎన్నో పరీక్షలు పెడతాడు. ఆ బండరాయి వలె భక్తుడు కూడా అన్నీ సహించి ఎంతో సహనంతో నెగ్గుకొస్తేనే ఆ భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలడు. అందుకే నిత్యము మనం భగవంతుణ్ణి ఆ సహనశక్తిని మనకు ప్రసాదించమని ప్రతి క్షణం ఆయన్ని స్మరిస్తూ ఆయన చెప్పే మార్గంలో నడుచుకుంటూ మన జీవితాన్ని సార్థకం చేసుకోగలగాలి.
ప్రతి మంగళవారం తెలుగులో కోసం, అలాగే ప్రతి శుక్రవారం హిందీలో కోసం हमारी मदद करने के लिए आप सभी को बहुत बहुत धन्यवाद। स्वामी के इस प्रसाद को ज़्यादा से ज़्यादा शेयर करें तथा आने वाले हर वीडियो का अपडेट समय पर पाने के लिए सब्सक्राइब जरूर कर लें। जय साई राम।